పిల్లలుగా ఉంటే సవడ పిల్లలు ఉంటే సవడ ఉన్నట్టే గ్యారంటీ కదా.
అవి చూడు.
ఊడి అమ్మ.
రెండు దిక్కులు
ఉన్నది అల్లదే అదే అదే.
అల్లేదే పెద్దదే.
సరే అటే వచ్చింది, అటే వచ్చింది, తగిలింది చెయ్యికి.
వచ్చింది, వచ్చిందిరా, వచ్చిందే. జర జర ప్రసాద్ మారిపోయా, గిడిసే మారిపోయా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగింది. అదేంటంటే మేము డైలీ కలిసి పనిచేసే లేబర్ అనమాట. మేమందరం కలిసి ఒకరోజు అయితే చేపలు పట్టుకున్నాము. ఆ చేపలు పట్టడం అంటే గడ్డలో పట్టలేదు, కానీ ఒక గుమ్ములు అనమాట. చిన్న చిన్న బురద గుంటల్లో మేము ఆ చేపలు పట్టాము. ఆ గుమ్ములు ఎలా ఏర్పడతాయంటే పైకి వర్షాలు పడినప్పుడు పెద్ద గడ్డలు వస్తాయి అనమాట. ఆ గడ్డ వచ్చి తగ్గిపోయిన తర్వాత చిన్న చిన్న బురద గుంటలు ఏర్పడతాయి అనమాట. బురద గుంటలు ఇంకిపోయిన తర్వాత అందులో కొన్ని చేపలు ఉండిపోతాయి. ఆ చేపలు మేము పట్టడం జరిగింది. మా దగ్గర ఉన్న పందిరి వాళ్ళ సహాయంతో ఆ చేపలు పట్టడం జరిగింది. ఈ యొక్క వీడియోని అయితే మీరు పూర్తిగా చూసి వీడియోకి అయితే ఒక లైక్ చేసి మీ సహకారాన్ని నాకు అందిస్తారని ఆశపడుతూ ఈ వీడియో నేను పోస్ట్ పెడుతున్నాను. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని చూసినట్లయితే మన ST Tribal Culture ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని మీ వంతు సహకారాన్ని నాకు అందిస్తారని ఆశపడుతున్నాను.
ఆ గడ్డి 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 అట్లా వస్తాయి.
చేతులతో నొక్కి, చేతులతో అలాగా బురద పిసికితే బయటకు బయలుదేరుతాయి. ప్రసాద్, ఇక్కడ పెద్ద పెద్ద చేపలే ఉన్నాయి. ఈ గడ్డని తీసేస్తే కొంచెం క్లియర్గా బయలు అయిపోతురా. కొట్టుకుంటున్నారు ఇక్కడ.
కొట్టుకుంటున్నాయి.
ప్రసాద్ చూడు, నీ ముందర ఏదో కదిలినట్టయింది చూడరా అక్కడ.
లేకపోతే ఇంకే పిల్లలు ఎందుకే అందరికి ఏ చేపలా ఉన్నది ఇది?
కనిపించిందా చూడు. ఏది సవడ పిల్లలా?
సోడ పిల్లలే.
ఏటి ఏటి
అయితే సవడ ఉంటుంది అయితే పిల్లలు ఉంటే.
అరే వాళ్ళ నాలుగు మూల గట్టి దిగిందా?
ఎక్కడ ప్రసాద్ నువ్వు ఉన్న దగ్గరేనా?
ఏంటి అవన్నీ అయ్యే?
దగ్గర ఇక్కడికి వచ్చి వచ్చి ఒకసారి చూపి, దగ్గరికి రా, పర్లేదు.
కనబడుతున్నాయా?
ఇక్కడే ఉంటదే ఉంటే.
పిల్లలుగా ఉంటే సవడ పిల్లలు ఉంటే సవడ ఉన్నట్టే గ్యారంటీ కదా.
చూడు.
ఊడి అమ్మ కనబడతాయి ఇందులోనా?
సోడ సోడ ఇంకా ఇప్పుడు ఎట్టింది?
కనబడతాయి చిన్నవి అలా చూసి.
ఇగో రెండు దిక్కలు ఉన్నాయి.
అదే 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 ఉన్నది అల్లదే అదే అదే అదే.
అల్లేదే పెద్దదే.
పెద్దదే సరే.
ఒరే సవడ సవడ ఉందా?
రానేదిరా.
ఒరే ఆ వల ఎత్తకాయ నువ్వు.
ఊరి ఎన్ని పిల్లలనే సవడ పిల్లలనే అని ఇదిరా
చంపాడు ఇక్కడే లేరండి, ఇలా లేరా.
చూడే కుసిని నేను పిల్లలే.
అగ పిల్లలు అలా వెళ్ళి కల్లా వాళ్ళు దిగిందో లేదా దిగలేదే.
ఫ్రెండ్స్ చూడండి, ఈ ప్లేస్ లోనైతే చాలా చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే కానీ
పిల్లలు కుసింది కదా.
దెంగేసింది.
చేతికి తగులుతున్నాయి కానీ దొరకట్లేదు అనమాట. చాలా తప్పించుకుని తిరుగుతున్నాయి ఇక్కడైతే.
అటే వచ్చింది, అటే వచ్చింది, తగిలింది చెయ్యికి.
దిగండి మా గారు మీరే దిగ.
అటు అటు తడు వాపడరాజు.
బురద లేదు ఎక్కువ ఇక్కడ, జలగలు ఉండవు.
ఏ జల
ఎక్కువ మనకి బురద ఉంటే అలాగా
వాళ్ళు దిగితే కదా కిందకి
వాళ్ళు దిగలేదు,
దొరికద్ది కానీ దొరికేస్తుంది అదే.
ఇటే ఉన్నది వచ్చింది, ఇటే వచ్చింది. ప్రసాద్ ఈ గడ్డి ఇట్లాగు, వాళ్ళ సెట్ అవుతుంది. ప్రసాద్ ఇది ఎలాగా?
ఇదిగో ఓ నాయన ఎన్నోటున్నారు నాయన.
చాలా ఎక్కువ చేపలే ఉన్నాయి, చేతికి దొరకట్లేదు అసలు.
అది ఎటు ఈ గొప్ప గట్టిగా ఉన్నాయి.
లేపాలి మరి అయ్యి. చూడు, ఆ కర్రలతో కలిసి వచ్చేస్తాయి చేపలు పైకి.
అదే తిరగయ్యా.
Hi friends.
నా సొడ్డుకి నాకేంది?
ప్రసాద్ చేతికి ఏదో దొరికిందిరా. ఏడిది ఇది? ఓడి అమ్మ గడ్డి చేప తప్పించుకుందిరా. ఇప్పుడు రా, ఇప్పుడు దొరుకుతుందిరా. అబ్బా తప్పించుకుందిరా. దేవుడు వలదించలాగా. పిల్లలతో తిరుగుతుంది సవడా. పిల్లలే కుసింది కాదు, పిల్లలు తిరుగుతుంది ఇలాగా.
అదిరా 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 కొట్టిందిరా.
గడ్డితో ఎక్కిపోతే ఎలాగనా అలా తోసినప్పుడు.
ఇదిగో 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 ఈ మూల కాసి.
ఇటెందుకు తోసుకుని వస్తావా? ఇలా తోసుకుని వద్దామా?
ఎత్తు ఎత్తు వాళ్ళు దులిపెట్టే లేపడు.
ఒరేయ్, వచ్చింది వచ్చిందిరా, వచ్చింది. జారు జారు ప్రసాద్ మార్పే, గిడిసే మార్పే. జారు జాగ్రత్త రాయ్. మార్పు అనియా, మార్పు మార్పు.
మార్పు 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 చూడు ఇదిగో.
చూపించు ప్రసాద్, జాగ్రత్త. చూపించడం కాదు, ఓడిచేయగలం మళ్ళీ కిందకి. పడే పడే అందరు దించేయి.
మార్పులు వస్తున్నాయండి.
ఓకే దేవుడు అలాగే ఉండు అయితే నువ్వు. దేవుడు అలా కట్టుకో.
తేండి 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 తేండి.
ఏడా మళ్ళీ కాడు దుండు పువ్వు.
ఉన్నది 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 ఉన్నది. మీరే గాబరా ఎత్తండి.
జారిపోయిందిరా కాలుకి మట్టి అనేది గిడిసే మరి ఏదో పెద్దదో మరి తెలియదే.
పెద్దదే ఉన్నాయి, లాగండి.
అబ్బాయా ఈ గడ్డి కింద ఉండిపోతాయి మాయా, కొంచెం అలా లేపితే ఈ గడ్డి కింద ఉంటాయి.
అటు ఇది ఇంకో
వలమయ్యానంటే చుట్టూ కుమ్ము కుమ్మైతే సెంటర్లోకి వచ్చేస్తాయి.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఓ
ఎక్కడయ్యా నువ్వు మరీ
ఒరే భలే వచ్చినాయిరా.
బాయ్ ఇదేదో
బొంగ బొంగలే బొంగలే.
ఊరా ఎగురుతున్నాయా? ఎగిరినప్పుడు
ఆడు అంతే వచ్చే వరకు చూస్తుండ్రు. ఒడి అమ్మ వల సరిగ్గా ఎట్టలేదురా, జమ్ములు వచ్చినాయి బొంత పరుగులు అన్నీనా.
అవి ఆగరా, ఎగరలేరా, ఎగురుతున్నా ఇంకా సగం ఉండిపోయింది.
ఫ్రెండ్స్ ముందు పట్టే ప్లేస్ కన్నా ప్లేస్ మారి వచ్చామన్నమాట. ఈ ప్లేస్లో అయితే బొంత చేపలు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్.
కొంచెం ఎగిరే వరకే.
మీరు గంటల కూడా పట్టలేదు లేదండి. సరే అండి.
బాగున్నది, కొంచెం బయలుగా ఉంది ఇక్కడే.
ఓ రండిరా.
రాయి ఇక్కడ ఉన్నాయి ఎక్కువనా? బొంతలు ఉన్నాయి, బొంత పరుగులు, బొంత పరుగులు ఎక్కువ ఉన్నాయి.
అప్పాలే. ఎక్కిపోతాయి.
వేసే బొంగలోకి వేసే. ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద పెద్ద చేపలే ఉన్నాయి కానీ చేతికి తగులుతున్నాయి కానీ వలలోకి రావట్లేదు అసలు. అలా రూపెత్తండి మా ఈ పెట్టి.
ఇందాక ఎగురుకున్నప్పుడు భలే ఉంది.
అదిగో వచ్చింది, వచ్చింది చూడు.
ఇటు వచ్చాను అన్నీ
ఆ?
ఇటు వచ్చాను.
బురద మాత్రం ముందు కానీ
లేరా చెప్తానన్నారు.
అలా చూడ.
ఇక్కడ ఒకడు ఉండాలి.
కానీ బురద ఎక్కువ ఉంది కిందకే, జలగలు అవుతారు ఇక్కడ గ్యారెంట్. మరి కెమెరా పట్టుకుని ఎవరు లేరు లేకపోతే కానీ. ఏయ్! ఇది అంచనా పైకి చూడు. పోయిందా?
వీడు గబుక్కుమని ఎత్తాను.
మరి అది తుప్పు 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 ఎగిరిపోతుంటే నెయ్యల్లాగా
అది ఒకేసారి తుప్పు ఎలాగంటే
అలా అలా తోసుకుని రా గట్టుకు అలాగన.
నువ్వు ఆ తడి ఉన్నోడు ఉంటే అవతల పక్క కొద్దిగా.
ప్రసాద్ ఇటు వచ్చేయగలవా?
ఒరే ఒరే ఒరే, ఇలా ఇలా గిడిసి.
రాంబాబు ఇక్కడ ఇక్కడ రండి, ఇక్కడ ఇక్కడ రండి. ఒకరికి బాబు లేని నాసి పట్టుకున్నాను నేను కెమెరా. బురద తక్కువ లేదు ఇందులోన. అల్లా గుమ్మిలోనైతే వేసుకుంది ఇది. ఇక్కడ బురద ఉంది. ఆ, ఎత్తు, ఎత్తు, ఎత్తు. బరువు ఎక్కువైంది,
ఆగు, ఆగు, నువ్వు వేగం ఒక్కసారి ఒక్కసారి ఎత్తేకరా.
బరువు ఎక్కువైంది.
కొద్దిగా ఒడ్డుకు పద, ఒడ్డుకు పద, ఒడ్డుకు పద.
ఒడ్డుకొచ్చి ఒడ్డుకొచ్చి అల్లా వెళ్ళిపోతున్నాయి మాయా. అది ఇది అంచుగా చూడు,
ఒడ్డు పోతే
దిగబడిపోతుంది కాలుకి. బురద తక్కువ లేదు. వేసే
ఇరే ఇప్పుడు ఎవడో రాని ఆడికి ఎవరికి ఇవ్వకండి.
వాళ్ళు వదులుతారు, వాళ్ళు వాళ్ళు వదలరు వాళ్ళు. ఫ్రెండ్స్, దీన్ని అయితే మేము మార్పు అనేసి అంటాము.
వచ్చింది నాకు చచ్చిపోయింది.
ఫ్రెండ్స్, చాలా కష్టపడ్డాం కానీ అన్ని చిన్న చేపలు ఎక్కువ దొరికాయి. పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి కానీ దొరకలేదు, వలలోకి రాలేదు. ఈసారి పెద్ద చేపలు పట్టేటప్పుడు మంచి వీడియో తీసి మీకు పెడతాను. ఫ్రెండ్స్, మా పద్ధతిలో అయితే చేపల వంట చాలా ఈజీగా ఉంటుంది. మేము చేసే ప్రాసెస్ అయితే ఉప్పు, కారం, మసాలా తగిన సామాన్లు మేము అందులో వేసేసి అన్నీ ఒకేసారి వేసేసి మొత్తం కలిపేస్తామన్నమాట. కలిపేసి కొంచెం వాటర్ పోసుకొని డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టేస్తాం. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఈ విధంగానే మేము చేస్తాం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ST Tribal Culture ఛానల్కు మీ వంతు సహకారాన్ని అందిస్తారని ఆశిస్తూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.